మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా ఇదొక చిన్న మినీ వ్లాగ్ అని అయితే అనుకోండి. ఎందుకంటే నేను ఈరోజు 2-3 ఫంక్షన్స్ ఉండడం వల్ల వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. ఇంకా మార్నింగ్ టిఫిన్లు, మధ్యాహ్నం లంచ్కి అన్నీ ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇప్పుడు మధ్యాహ్నం అయితే బయలుదేరి వెళ్తున్నామండి, తను నేను అనమాట. మీకైతే ఎక్కడికి వెళ్తున్నామో చెప్పమని అయితే నేను అంటున్నానండి, తను చెప్తున్నారు. ఇంకా ఫంక్షన్కి అయితే బయలుదేరి వెళ్తున్నాము. రేపు ఇంకా శుక్రవారం కాబట్టి మొత్తం తెల్లవారే పనులన్నీ చేసుకున్నాను. ఇదిగో చూడండి, అందుకే వీడియోలు కానీ ఏమీ తీయలేదు. మొత్తం బట్టలు ఉతుక్కోవడం, ఇంటి చుట్టూ కడుక్కోవడం అన్నీ అయిపోయి ఇంకా ఈవినింగ్ అయితే పసుపులు రాసి బొట్లు పెట్టుకునే పని అయితే ఉంది. ఇప్పుడు ఫంక్షన్కి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మార్నింగ్ షూట్ చేయడానికి అయితే ఏమీ అవ్వలేదండి. ఎందుకంటే ఇంకా వెనక పక్క కూడా ఫుల్ హడావిడి అయితే అవుతుందన్నమాట. ఫుల్గా ఇంకా డీజే సాంగ్స్ అవన్నీ పెట్టారు. ఇంకా బయటన నేను వాష్ చేసుకునేటప్పుడు, ఇంకా బట్టలు ఆరబెట్టేటప్పుడు కెమెరాలు పెట్టినా చేసినా ఇంకా అటు వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు వాళ్ళందరూ ఫుల్గా కనబడతారని నేను ఇంకా ఈరోజు ఏం వీడియోలు అయితే షూట్ చేయలేదండి. ఇంకా పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు అవన్నీ ప్రిపేర్ చేసి అయితే కట్టాను పిల్లలు ఇద్దరికిని. ఇంకా మధ్యాహ్నంకి మా ఆయన గారికి నాకు కూడా ఇంట్లోనే వండానండి. కాకపోతే ఫంక్షన్కి అయితే వెళ్ళి కనబడైతే వచ్చాము. ఇంకొకటి కాదండి, ఒక 2-3 ఫంక్షన్స్ అయితే ఉన్నాయి, వాటి అన్నాటికి అటెండ్ అవ్వాలన్నమాట. ఇంకొచ్చిన తర్వాత అయితే ఈవినింగ్ కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇంకా ముందు శుక్రవారం అయితే బంగారంకి వీలు పడలేదండి. ఇంకా అందుకని నేను చేసుకున్నాను. ఇంక వీలు పడేటప్పుడు కంపల్సరిగా బంగారం వచ్చి నాకైతే హెల్ప్ చేస్తుందండి కంపల్సరిగా. ఇంకా అందుకని ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తున్నానండి. అంటే శుక్రవారం వచ్చిందంటే శ్రావణ మాసంలోని తెల్లవారితే శుక్రవారం అంటే అందరి ఇళ్లల్లో ఈ హడావిడి అయితే ఉంటుందండి. కాకపోతే మా ఇంట్లో ఉన్న హడావిడిని అయితే మీకైతే నేను షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా బంగారమ్మ కానీ పెట్టిందంటే నేనైనా నార్మల్గా పెడతాను కానీ ఫుల్గా అనమాట, ఫుల్ డెకరేషన్ చేసినట్టు చేస్తుందండి. ఇదిగోండి అత్తయ్య దగ్గర కూడా పసుపులు రాసి బొట్లు అవన్నీ పెట్టింది. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర కూడా పెట్టిందండి. పెట్టేసి ఆ కింద మెట్లు పెట్టడానికి అయితే వెళ్ళింది. ఈ లోపు నేను ఇక్కడ పద్మ ముగ్గు అయితే వేసేస్తున్నానండి. నిన్న ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎందుకంటే అన్నీ వేస్తుంది కానీ పద్మ ముగ్గు వేయమంటే నాకు రాదమ్మా, అది ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు ఆ ముగ్గు అని అంటదండి. ఇంకా కలుపు కూడా నేను వేయడం చూసి అయితే నేర్చుకుందండి, బాగానే వేసేస్తుంది అనమాట. ఇంకా మాకైతే ఎక్కువ ఉండవమ్మ ద్వారబంధాలు, ఇలా రాసి పెట్టుకోవాలంటే నాకు చాలా ఇష్టం. పసుపులు రాసి బొట్లు పెట్టడం అంటే మాకైతే ఇన్ని ద్వారబంధాలు అవన్నీ ఉండవు, ఎంత ఫ్రీగా ఉండదు అని చెప్పి ఇంకా ఫుల్గా ఇలా ఎప్పుడైనా ఇలా పసుపులు రాసి బొట్లు పెట్టే ఇది కానీ బంగారంకి వచ్చింది అనుకోండి, ఇంక ఫుల్గా నిండుగా పెడుతుందండి. ఇంక నేనైనా ఎంత నిండుగా అయితే నేను పెట్టలేను, అంటే నేను అంత ఏదో పెట్టాను అన్నట్టు పెట్టేస్తాను కానీ ఇంత డెకరేషన్గా అయితే చెయ్యనండి. కానీ బంగారం చాలా ఇంట్రెస్ట్గా చేస్తుంది. ఇంకా మేము వేసుకునే ముగ్గులను అయితే ఇంకా మీకు చూపిస్తూ ఉంటే ఇంకా మీకు బోర్ కొట్టినట్టే ఉంటుంది కాబట్టి నేనైతే కొంచెం ఇదైతే ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెడతానండి.
ఇంకా కంపల్సరీగా లైక్ అయితే ఇచ్చి దీనికైతే మీకు హైప్ అనే ఆప్షన్ అయితే వచ్చిన దగ్గర హైప్ అనే ఆప్షన్ అయితే పెట్టమని చెప్పాను కదండి. ఇంకా హైప్ అనే ఆప్షన్ కూడా మీరు క్లిక్ చేయండి, ఓకేనా. ఇక్కడ నుండి నేను మ్యూజిక్ కూడా యాడ్ చేస్తాను. ఇంక ఈలోపు బంగారం మొత్తం అన్ని పసుపులు రాసి బొట్లు పెడుతుందండి. ఇంకా వెనక వైపు ఉండిపోయింది అనమాట ద్వారబంధం, ఇంకా అక్కడికైతే వెళ్ళిందండి పెట్టడానికి. ఈలోపు రామలక్ష్మి అక్కేమో, అమ్మ కొంచెం కనకాంబరాలు మాల కట్టమ్మా రేపు నేను పెట్టుకోవడానికి అనేసి ఇచ్చిందండి. ఇంక కనకాంబరాలు అయితే నేనైతే మాల అయితే కడుతున్నాను. నేను నిన్న ఒక షార్ట్ అప్లోడ్ చేశానండి. ఇంకా అందులో ఇది కూడా నేను మీకైతే చూపించాను అనమాట. ఏంటో ఇలా మామూలుగా టీవీలు చూసుకొని సెల్లులు చూసుకొని అలా కన్నా ఇలా ఏమైనా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే ఏంటో మైండ్ అంతా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది కదండి ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటే. అంటే నాకు ఎలా అనిపిస్తుందో నేనైతే అవి చెప్తానండి మీతోని, మీ అందరికీ అలా అనిపించాలని అయితే కాదనమాట. ఏటి కనకాంబరాలు కడితే కూడా మైండ్ రిలీఫ్ అవుతుందా అంటే ఎప్పుడు చెయ్యం కదండి ఇలాంటి పనులు, అప్పుడప్పుడే చేస్తాము. అందులోకి ఇంకా బంగారమ్మ ఇలా ఏమైనా పనులు అవి చేస్తే కొంచెం నేనైతే ఖాళీగా ఉంటానండి. ఇంకా అందుకని అనమాట మాలలు అయితే కట్టేశాను. ఇంక ఇంట్లోకి అయితే వచ్చానండి. పిల్లలు భోజనాలు చేయడం మొత్తం అన్నీ అయిపోయి, నేను కూడా భోజనం చేయడం మొత్తం అంతా అయిపోయిందండి. ఇంక ఇదైతే తెల్లవారి శుక్రవారం కదండి, ఇదైతే రేపు తెల్లవారు అయితే మా ఆయన గారు ఇంటి ముందు కడతానని చెప్పారు, పక్షులు అవన్నీ వచ్చి తింటాయి అనేసి. గిన్నెలు తోముకోవడం అయిపోయింది. ఇంకా ఒకటైతే ఉప్పు దీపం పెడతానండి. ఇంకా అదొకటి బేగా కొండెక్కదనమాట. అది ఇప్పుడు తోముకోవడం అయిపోయింది. ఇప్పుడు బంగారం వచ్చినప్పుడు ఈ గిన్నెలన్నీ వాష్ చేసి కూడా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ అయితే అన్నీ రెడీగా ఉన్నాయండి. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత పొయ్యి అది తుడుచుకొని బొట్లు అయితే పెడతానండి. ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇవైతే మార్నింగ్ పాపకి వంకాయ కాబులి శనగలు వండడానికి అయితే పెట్టానండి. ఓకేనా, ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.